హలో, హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనకి కేవలం 19 లక్షల రూపాయల లో బడ్జెట్లో ఒక అందమైన, విశాలమైన ఇండిపెండెంట్ 2 BHK flat bank ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి దగ్గరలో, బీఆర్టీఎస్ రోడ్డుకి దగ్గరగా ఉండే దేవీనగర్ ఏరియాలో సేల్కి వచ్చింది. సత్యనారాయణపురానికి, శ్రీనగర్ కాలనీకి, ముత్యాలంపాడుకి, రామకృష్ణాపురానికి, మధురానగర్కి, గద్దేవారి పొలాలకి, వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉంటుంది. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో ఉండే దేవీనగర్ class and decent area, 30 feet road ఫేసింగ్లో, ఈస్ట్ ఫేసింగ్లో ఉండే త్రీ ఫ్లోర్ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట ఇది. సో ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. కార్ పార్కింగ్ లేదండి, బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. డాక్యుమెంటేషన్ పరంగా మీకు 600 SFT వస్తుంది. చూస్తున్నారు కదా, 36.5 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాటు. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయండి. సో వంటగదిలో కూడా మనకి గ్యాస్ కట్ట ఉంది, షింక్ ఉంది. ఇందులోనే చిన్న పూజా మందిరం కూడా ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. ఇందులో కూడా మనకి అటక, సిమెంట్ ర్యాక్స్ అన్నీ కూడా ఉన్నాయండి. వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. సో ఇది డాక్యుమెంటేషన్ పరంగా 600 SFT ఉంటుంది, కానీ మనం అన్అఫిషియల్గా చూసుకుంటే కనుక 900 SFT వస్తుందండి. 750 ప్లింత్ ఏరియా అయితే వస్తుంది. బెడ్రూమ్స్ కూడా పెద్దగానే ఉన్నాయండి. అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. బాల్కనీ స్పేస్ ఉంది. బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా సపరేట్గా బ్యాక్ సైడ్ మెస్ కూడా ఉందండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ఎటువంటి రిపేర్ వర్క్ కూడా లేదండి. సో ఎవరైతే సిటీలో మధ్యలో మనకి అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఒక మంచి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి అది ఒక మంచి ఆప్షన్ అనమాట. సో దీనికి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. సుమారుగా 12 లక్షల నుంచి 13 లక్షల వరకు మనకి బ్యాంక్ లోన్ వచ్చే అవకాశం ఉంటుందండి. అయితే దీనికి లిఫ్ట్ కానీ కార్ పార్కింగ్ లేదు, ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాటే కాబట్టి మీకు లిఫ్ట్ అనేది పెద్దగా యూజ్ కూడా ఉండదండి. సో ఇక్కడ మనకి దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. వెస్టర్న్ కమోడ్ ఇచ్చారండి. పై వరకు టైల్స్ ఫినిషింగ్ కూడా ఉంది. రీసెంట్గా కట్టిన బిల్డింగేనండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా హాల్ స్పేసు. బెడ్రూమ్ అంతా కూడా చూసాం మనం. ఈ పక్కన ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. సో మనకి విండోస్ అన్నీ కూడా వుడ్ విండోసే ఉన్నాయి. వెంటిలేషన్ కోసం రెండు బెడ్రూమ్స్లో కూడా మనకి వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. So back side balcony space కూడా ఒకసారి చూపిస్తాను. బ్యాక్ సైడ్ మనకి బాత్రూమ్ కూడా ఉందండి. సో దీనికి సంబంధించిన డైరెక్ట్ వీడియో కూడా ఆల్రెడీ మేము రజా ప్రాపర్టీస్లో అప్లోడ్ చేసాం. సో మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ కూడా చేస్తుంటాం. మాకు Raza property, Andhra Rajadhani property sale Vijayawada, అదేవిధంగా గుంటూరు ఆక్షన్ సేల్, విజయవాడ ఆక్షన్ సేల్ అని చెప్పేసి అని ఐదు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. అదేవిధంగా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చండి. అదేవిధంగా ఈ ప్రాపర్టీస్ మీకు నచ్చిన, యూజ్ కాదనుకుంటే కనుక మీ ఫ్రెండ్స్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో వాళ్ళకి ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే చూసి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.